ఏ పైన అడుగు, పైన అడుగు, భీముడు పైన అడుగు, పైన అడుగు.
లక్ష ఇస్తారు పోగా.
బాగున్నాను పో. అక్కడెక్కడ పోతావు నా ముందర ఉండు. లక్ష పో, ఉన్నాను పో. ఇడుస్తారా ఇడుసు బొడ్డారు ఇట్లా చూస్తా ఇస్తావా?
ఫ్రెండ్స్, ఈ గిత్తని ఇచ్చేసి ఈ జతను వచ్చేసి లక్ష పదివేలకు కొంటున్నారు ఎక్స్చేంజ్,
కోడి సీరు చెక్కేస్తారు. అదే లాతూరు ఓటు వేసుకో.
అంతేనా? ఈ
లాతూరు ఇది లాతూరు అమ్మది ఇది నీవు సింపుల్గా వేసుకున్నావు కదా.
లాతరు అంతా ఇది లాతరు అంతా కోడే. నీ ఇప్పుడు వాళ్ళది అట్నే ఉండని, ఇప్పుడు దీనికి ఎంత నాపుడు, ఎంత నాపుడు, ఎంత నాపుడు, ఎంత నాపుడు చెప్పు.
అది చెప్పు, అది చెప్పు. నువ్వు చెప్పరాదు.
రేటు చెప్పు. అంతేనా కాదనా?
ఇక పదివేలు ఇరవై వేలు ఇస్తావా? ఏ పదివేలు
ఫ్రెండ్స్, మరి ఈ జతను అయితే మరి ఈ కోడెని తీసుకొని ఈ జతను లక్ష పదివేలకు ఇస్తుండ్రు. ఇది ఈ జతను వచ్చేసి ఇంతకుముందు లక్ష డెబ్బై వేల వరకు అడిగితే ఇవ్వలేదు. అయినప్పటికీ ఇప్పుడు ఆ జత ఆ కోడెని తీసుకొని ఇది
రెండు వందలు ఉంది చూడు, మంచిగా చూడు.
పాల పళ్ళు,
చూసుకో, అన్ని ఇప్పి చూసుకో. అన్నా ఇక్కడ ఇల్లు ఇక్కడ
ఏ రెండు పల్లె దులు.
రెండు పాల పళ్ళవే అని. ఇప్పుడు ఎట్లానా దూడ తీసుకొని ఇస్తున్నారా?
అవునవును.
ఓకే.
చూసుకో ఇన్ని.
ఇది ఎన్ని పళ్ళు ఉంది? ఇది ఎన్ని పళ్ళు ఉంది? రెండు పళ్ళు. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రెండు పళ్ళలో అరవై సైజులో ఉన్నటువంటి దూడని తీసుకొని పాల పళ్ళు ఉన్నటువంటి యాభై తొమ్మిది యాభై ఎనిమిది సైజు దూడలను మరి లక్ష పదివేలకు అయితే కొనుగోలు చేస్తున్నారు.
ఆలోచన చేసుకో.
రైట్ పో.
చెప్పు. పార్టీ ఉంటారు, పాపి దూళ్ళు ఏమి ఉండవు. మా దగ్గర రూపాయలు తక్కువ పోతావు. చూడండి, ఆలోచించి ఆలోచించి
నుంచి లక్ష పదివేలు ఇస్తాను.
రెండింటి వరకు మళ్ళీ లక్ష పదివేలు దానికి ఆవిడికి.
ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి అరవై సైజు రెండు పళ్ళ కోడే.